హాయ్, మీ పేరు?
హాయ్, Priyamvada.
ఓటు అంటే ఏంటి అసలు?
Vote is a chance. మనకి ఒక ఛాన్స్ ఇవ్వడం, మనం ఏ గవర్నమెంట్ని చూస్ చేసుకుంటున్నాము, నెక్స్ట్ మన ఫైవ్ ఇయర్స్ ఎట్లా ఉండాలనేది మన ఓట్తో మనమే డిసైడ్ చేసుకోవడానికి ఒక ఆపర్చునిటీ.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
Okay, ఎవరికి వేయాలనుకుంటున్నారు vote?
That I don't want reveal, but ఎవరైతే నా ఫ్యూచర్కి నా గవర్నమెంట్ అంతా మంచిగా రూల్ చేయగలరు, రేపు మాకు ముందు వచ్చే ఛాన్సెస్ ఏవైతే మంచిగా ప్రొవైడ్ చేయగలరు, ఫర్దర్గా యూత్కి ఉపయోగపడే అవకాశాలు ఎవరైతే ఇవ్వగలరో వాళ్ళకి వచ్చేయాలనుకుంటున్నాను.
ఎందుకు వేయాలనుకుంటున్నారు?
ఎందుకు అంటే it is a chance, మన రూలింగ్ని మనమే ఎంచుకోవడానికి. మన మన యాన్సిస్టర్స్ ఎంతో కష్టపడి నైన్టీన్ ఫిఫ్టీలో మనకి డెమోక్రసీ తెచ్చారు.
ఓకే,
డెమోక్రసీ తేయడానికి రీజన్ ఏంటి? People should rule, people should rule the government. ఎవరో డిక్టేటర్షిప్ లాగా చేసి, I really want choose the wise people, ఎవరైతే మాకు మా ఫ్యూచర్ని మంచిగా చేయగలరో, మంచి మంచి అవకాశాలు కల్పిస్తూ, మంచి ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ పెంచుతూ, మన రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి దాన్ని బెస్ట్ ప్లేస్లో ఎకనామికల్లీ కావచ్చు, ఎడ్యుకేషన్ వైజ్గా కావచ్చు, ఫర్దర్గా మంచి గ్రోత్ ఎవరైతే ఇవ్వగలరో వాళ్ళని చూస్ చేసుకోవాలనుకుంటున్నాను.
My name is Samyukta Chaudhary and currently I'm studying my B Tech second year in the stream of artificial intelligence.
ఏం చదువుకుంటున్నారు? Okay, vote అంటే ఏంటి?
Uh, vote, vote is a right for every person.
Okay
మనం ఎలాగైతే మన రైట్స్ కోసం పోరాడతాం, like right to equality, right to freedom of speech లాగా ఓట్ కూడా ఒక రైట్ అనమాట. మనం ఆ రైట్ని వైజ్గా యూజ్ చేసుకోవాలి. At the same time vote is a duty to do. నేను రీసెంట్గా చూస్తున్నాను అనమాట. సో what is vote అని నాకు అర్థమైన తర్వాత, because I'm the young electro electoral, అంటే ఫర్ అప్కమింగ్ జనరల్ ఎలక్షన్స్కి నేను ఓట్ అయిపోతున్నాను అనమాట.
ఓకే, ఫస్ట్ టైం ఓటు వేస్తున్నారా?
ఎస్, సో అందుకని చూస్తున్నాను అసలు ఓటేంటి, మనం ఎందుకు ఓట్ వేయాలి, సో ఇలాంటివన్నీ.
ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
Who makes my future better and who increase the economy of A P, వాళ్ళకి నేను వేయాలనుకున్నాను.
okay, ఎలా?
And at the same time ఎలా అని మీరు క్వశ్చన్ చేస్తే స్టాటిస్టిక్స్ ఉన్నాయి కదా. స్టాటిస్టిక్స్ అంటే ఇన్ ప్రీవియస్లో ఎవరు ఏ స్టేట్ మన స్టేట్కి బాగా చేశారు, అది ఏ పరంగా అయినా అవ్వచ్చు, I mean IT పరంగా అయినా అవ్వచ్చు, అగ్రికల్చరల్ సెక్టర్ అయినా అవ్వచ్చు. Because A P అనేది అగ్రికల్చర్ సెక్టార్కి హైయెస్ట్, మనం ఎక్కువ ఇక్కడ వ్యవసాయానికి ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తాం. సో వాటిలో ఏమన్నా మనకి ఇంప్రూవ్మెంట్స్ చేశారా ఎవరైనా, సో చేస్తే వాళ్ళు కనుక ఉంటే వాళ్ళకి ఇవ్వడం వల్ల సో ఏమన్నా ఇంప్రూవ్మెంట్ అనేది ఉండిద్ది. Because ఇవాళ చూస్తే మనం ఏపీ అనేది ఎవ్రీ ప్రతి దాంట్లో కూడా కొంచెం వెనకబడి ఉంది.
Okay
so Gujarat, Mumbai అలాంటి వాటితో కంపీట్ చేయాలి అంటే so the person who is we we elected is the best one you choose.
okay, thank you, all the best.
Thank you.
Hi, మీ పేరు?
Hi ma'am, నా పేరు బాలబ్రహ్మారెడ్డి. నేను third year C S E A branch, Prakasam engineering college నుంచి.
okay ఓకే, ఓట్ అంటే ఏంటి అసలు?
లైక్ ఓట్ అంటే నార్మల్గా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నారనుకోండి, దాంట్లో ఎవరైనా లీడర్ ఉండాలి అనుకుంటే లైక్ ఆ లీడర్గా ఉన్న వాళ్ళందరిలో ఒక టూ గ్రూప్స్గా డివైడ్ అయినప్పుడు ఏ ఏ మెంబర్కి అయితే టూ గ్రూప్స్ నుంచి ఒక ఇద్దరు నిలబడ్డారు అనుకోండి, ఏ మెంబర్కి అయితే ఎక్కువ మంది సపోర్ట్ ఉంటుందో ఆ సపోర్ట్ చేయడం, ఆ సపోర్ట్ అనేది మనం ఎలా ఇవ్వాలంటే లైక్ నాకు ఇతనైతే కరెక్ట్గా ఉన్నాడు, ఇలా ఇలా చేస్తాడు అని నాకు నమ్మకం ఉంది అని మనం ఎలా ఏ విధంగా అయితే మనం చెప్పగలమో వాళ్ళని ఎన్నుకోవడానికి మనం ఏదైతే ఉపయోగిస్తామో దాన్ని మనం ఓటు అనుకుంటాం.
ఓటు ఎందుకు వేయాలంటారు?
ఓట్ అంటే ఇప్పుడు ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్పిన ఎగ్జాంపుల్ లైక్ ఒక ఇద్దరు మెంబర్స్ ఉన్నారు, ఇద్దరిలో నాకు ఇతను కరెక్ట్ అనిపిస్తున్నాడు, అతను కొంచెం రాంగ్ అనిపిస్తున్నాడు, ఇతను నేను గెలిపించుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి ఇతనికి నేను సపోర్ట్ చేస్తున్నాను, ఆ సపోర్ట్ చేయడానికి నేను ఓటు ఓటు ఇతనికి ఓటు చేయాలనుకుంటాను.
ఓకే. ఓకే. మీరు ఓటు ఎవరికి వేస్తారండి?
నా ఓటు వచ్చి కరెంట్ అయితే టర్స్ చూసుకున్నా ఏపీ అనేది చాలా వెనకబడిపోయింది.
ఓకే.
లైక్ ఇప్పుడు ప్రజెంట్ మా సీనియర్స్ కావచ్చు, మా సూపర్ సీనియర్స్ కావచ్చు, జాబ్ సెక్టార్స్లో చూసుకుంటే IT పరంగా ఎటువంటి గ్రోత్ లేదు, ఎవరికి జాబ్స్ రావట్లేదు.
ఓకే.
నెక్స్ట్ మా సిచ్యువేషన్ ఎలా ఉంటుందో మాకు ఇప్పుడు మేము కరెంట్ సిచ్యువేషన్ చూసుకుంటే ఇప్పటికీ IT క్లోజ్లోనే ఉంది, భూ IT boom అనేది చాలా లోతులో చాలా లోగా ఉంది.
Okay. Okay.
అట్లా కంపేర్ చేసుకున్నప్పుడు మాకు ఎవరైతే IT sector పరంగా కానీ లేదంటే యాజ్ ఎ స్టూడెంట్ మేమందరం సిఎస్సి డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, మా అందరికీ నార్మల్ గవర్నమెంట్ సెక్టార్లో జాబ్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి.
Okay.
IT sector పరంగా ఎవరైతే మాకు ఇంప్రూవ్ చేయగలరనుకుంటామో వాళ్ళకి నేను ఓటేయాలనుకుంటున్నాను.
ఎలా వేస్తారండి ఓటు మీరు?
లైక్ ఎలా అంటే ప్రీవియస్ స్టాటిస్టిక్స్ చెక్ చేసుకుంటాం మేము, అట్లానే ఎవరైతే మనకి ఇంప్రూవ్మెంట్ అనేది ఎక్కువగా ఇవ్వగలరు, లే IT పరంగా కావచ్చు, లేదంటే మన ఎకనామిక్స్ని ఎలా ఇంప్రూవ్ చేయగలరు, అలా కాకుండా లేదంటే లైక్ సమ్ స్కీమ్స్ ఉన్నాయి, ఆ స్కీమ్స్ పరంగా మనకు వచ్చే లాభాలు ఏంటి, ఇవన్నీ చూసుకొని వాళ్ళు ఎలాగో ఎలక్షన్ టైంలో స్కీమ్స్ ఈ స్కీమ్స్ ఈ స్కీమ్స్ అని చెప్తారు కదా, ఆ స్కీమ్స్ అన్ని చెక్ చేసుకొని ఏదైతే మనకి ఎక్కువ బెనిఫిషియల్గా ఉంటుంది, ఎవరైతే ప్రీవియస్ అట్లానే ప్రీవియస్ లాస్ట్ టైం చెప్పిన స్కీమ్స్లో ఎక్కువగా ఏవై ఎవరైతే ఎక్కువగా అంటే చెప్పిన స్కీమ్స్ అన్నింటినీ అప్లై చేయగలిగారు, ఎవరైతే చెప్పిన స్కీమ్స్ అన్నింటినీ అందరికీ అందించగలిగారు అన్న దాన్ని బేస్ చేసుకుని నేను ఓట్ చేయాలనుకుంటున్నాను.
ఓకే. హాయ్, మీ పేరు?
హాయ్, ప్రసాద్. నేను ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజ్ చదువుతున్నాను, Computer science engineering C S C.
ఓకే, ఏం చదువుతున్నారు? Okay, అసలు ఓటు అంటే ఏంటి?
ఓటంటే ఇప్పుడు ఒక్కొక్క మనిషికి, నార్మల్ సాధారణ మనిషికి బ్రతకడానికి కనీస అవసరాలు కొన్ని ఉంటాయి. Like వైద్యం లాంటివి కానీ, తినడానికి తిండి లాంటివి కానీ, అవన్నీ దొరకడానికి ప్రజెంట్ ఒక నాయకుడైనా కూడా అవన్నీ దొరకడానికి ఏదైనా చేస్తాడు.
Okay. ఓకే.
ఒక సపోజ్ ఇప్పుడు ఒక మనిషికి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అవ్వగానే హాస్పిటల్కి వెళ్తే లేదు మాకు టైమింగ్స్ ఇప్పుడు లేవు, సాయంత్రం వరకు సాయంత్రం పడుద్ది, యాక్సిడెంట్ ఇప్పుడు చేయమని చెప్తారు.
ఓకే.
అండ్ కొంతమంది ఏంటంటే జాయిన్ చేసుకున్నాక ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ అవుతుంది. అలా టెన్ ల్యాక్స్ కాదు ఫైవ్ ల్యాక్స్ డబ్బులు లేకపోయినా సరే వైద్యం చేయగలగాలి. సో ఓట్ అంటే ఏంటంటే ఒక పబ్లిక్ వ్యక్తి యాక్సిడెంట్స్ అయినా లేదా అవసరం వచ్చినా ఆ అవసరానికి with in time, like accident అయిన తర్వాత వన్ అవర్ లేదా థర్టీ మినిట్స్లో అండ్ తినడానికి వాళ్ళకి లేదు అని తెలుసుకొని వాళ్ళకి పంచడం కానీ, so with in time and low budget. ఒక సాధారణ మనిషికి లైక్ ఇప్పుడు బయటికి వెళ్ళి బియ్యం కొనుక్కోవాలంటే డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు అవుతుంది. సో సాధారణ మనిషి అలా కొనలేడు. అది థర్టీ రూపీస్లో ఫార్టీ రూపీస్లో వస్తే కొనగలడు. అవన్నీ పబ్లిక్ ఒపీనియన్స్, మాకు ఇలా కావాలి, ఈ టైమింగ్స్లో దొరకాలి అని చెప్పగలిగి ఒక దాన్ని ఒక చెప్పగలిగే ఒక ధైర్యం రావాలి. దాన్ని ఒక ఒపీనియన్ ద్వారా మనం షేర్ చేయొచ్చు వాళ్ళకి, వీళ్ళకి, నాయకులకి. సో దానికోసం ఓటుని యూజ్ చేస్తాం.
మీ ఓటు ఎవరికి వేస్తారండి?
నా ఓట్ అందరూ చెప్తుంటారు నేను ఈ నాయకుడికి వేస్తాను, ఆ పార్టీకి వేస్తాను, ఆ పార్టీకి వేస్తాను. బట్ నాకు రీసెంట్గా ఒక మూవీ చూశాను, మేము ఫేమస్ అని. అందులో సర్పంచ్ ఉంటాడు. సర్పంచ్ ఏం చేస్తాడంటే ఆ యూత్ని ఇన్స్పైర్ చేస్తూ ఉంటాడు. వాళ్ళని ప్రజలంతా తిడతా ఉన్నా సరే నువ్వు ఇది చేయగలవు, నువ్వు ఇది చేయగలవు అని ఇన్స్పైర్ చేసి యూట్యూబ్ ఛానల్ పెట్టించాడు. Then వాళ్ళు సక్సెస్ అయ్యారు.
ఓకే.
సక్సెస్ అయిన తర్వాత యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు ఏం చేశారు, ఒక పెద్ద వ్యక్తిని పిలిపించి వాళ్ళ ఊర్లో ఉన్న బాధలు కానీ ఇబ్బందులు కానీ ఒక వీడియో చేసి చెప్పించారు. అలాగే నేనేమనుకుంటున్నా అంటే ఫస్ట్ ఈ నాయకుడు చేస్తాడు లేదా ఈ పర్సన్ చేస్తాడని థింక్ చేయడం కంటే మన ఊర్లో ఉన్న నాయకులు మనకి ఎవరు హెల్ప్ చేస్తున్నారు, సో ఈ నాయకుడు మనకి హెల్ప్ చేయగలుగుతున్నాడు, ఆ నాయకుడు ఏ పార్టీ తరఫున ఉన్నాడు, ఒకవేళ ఆ పార్టీ తరఫున ఉన్నా సరే ఆ పార్టీ వాళ్ళు ఒక కమిట్మెంట్ ఉంటుంది, వీళ్ళు ఇలా చేయగలరా లేరా. సో నేను చెప్పేది ఏంటంటే నాయకుడి కోసం, పార్టీ కోసం, లేదా నాకు ఈ పర్సన్ నచ్చాడు ఆ పర్సన్ నచ్చాడు ఓటేయడం కంటే ఫస్ట్ మీ ఊర్లో ఉన్న నాయకుడు నీకు హెల్ప్ చేయగలరా లేడా అది తెలుసుకోండి.
ఓకే.
అది తెలుసుకున్న తర్వాత మీరు ఓటేయండి. ఆ నాయకుడు ఏ పార్టీ తరఫున ఉన్నాడో అప్పుడు ఆ పార్టీ తరఫు గురించి ఆలోచించండి. సో నేను చెప్పేది ఏంటంటే ఓటేయడం అనేది ఫస్ట్ నీ ఊర్లో నీ దగ్గర నీకు హెల్ప్ చేసే పర్సన్ ఎవరైనా ఉంటారో అది తెలుసుకుని ఓటేయమని చెప్తున్నాను.
ఓకే. ఓటు ఎలా వేస్తారండి మీ vote?
Vote election department connect చేస్తారు. అండ్ ఇంకో థింగ్ నేను చెప్పేది ఏంటంటే ఓట్ వేయడానికి వెళ్ళగానే అందరూ ఓటేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోకుండా అక్కడే ఉండి ఓట్ సవ్యంగా జరుగుతుందా లేదా అండ్ నువ్వు అలా చేయడం వల్ల వచ్చే ప్లస్ పాయింట్ ఏంటంటే మీ ఊర్లో ఓటింగ్ పోలింగ్ మొత్తం పర్ఫెక్ట్గా జరుగుతుంది. సో అందరూ ఓట్ చేయగలిగితే వాళ్ళ ఒపీనియన్ షేర్ చేసిన వాళ్ళు అవుతారు కదా.
హాయ్ మా, మీ పేరు?
Hi ma'am, this is Saujanya, currently pursuing my third B Tech in the stream of Electrical and Electronics in the College of Prakash Engineering College.
okay. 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 Vote అంటే ఏంటి అసలు?
మ్యామ్, ఓట్ అంటే ఇప్పుడు ప్రజెంట్ మేము యాజ్ ఎ స్టూడెంట్గా చెప్తున్నాను. ఇప్పుడు మన స్కూలింగ్స్లో అయితే మనం సిపిఎల్స్, ఎస్పిఎల్స్ ఇలా పెట్టుకుంటాము.
ఓకే. ఓకే.
Because ఎందుకు అక్కడ సార్ వాళ్ళు కానీ మనకి హై కమాండ్స్ ఇలా చాలా ఉంటారు కదా, ప్రిన్సిపల్స్, హెచ్ఓడి ఇలా ఉంటారు. బట్ మనం ఎందుకు క్లాస్లో ఒక పర్సన్ని పెట్టుకుంటాము అంటే అక్కడ ఉన్న ప్రతిదీ ఆ సార్ దాకా వెళ్ళాలంటే హైలీ ఇంపాసిబుల్. అంటే ప్రతి వ్యక్తి అక్కడ కమ్యూనికేషన్ అనేది గ్యాప్ వస్తుంటుంది.
అవును.
So classmates it may be possible, అంటే మనం ఏమైనా కమ్యూనికేషన్స్ మనకి పలా- పలానా ప్రొవైడ్ చేయాలి అని చెప్పి. సో క్లాస్లో ఎవరైతే the best, అందరికీ అనుకూలంగా పార్షియాలిటీస్ లేకోకుండా సమానంగా సమానతత్వంగా ఏమైతే చేయగలుగుతారో అలాంటి వాళ్ళని మనం ఎన్నుకొని వాళ్ళని అక్కడ ఒక లీడర్ అని చెప్పేసి వాళ్ళకి ఎస్పీఎల్స్, సిపిఎల్స్ పెట్టేసి వాళ్ళకి లీడర్ పొజిషన్లో పెడతాం. అలానే మన ఒక గ్రామానికైనా, రాష్ట్రానికైనా, దేశానికైనా మనకి ఫస్ట్ రూల్ చేయడానికి ఒక పర్సన్ కావాలి. అలాంటి పర్సన్ మనం ఎలా తీసుకోవాలి?
ఓకే.
యాజ్ ఏ ఓట్, ఒక ఓట్ వేసి ఆ పర్సన్ని మనం ఎన్నుకోవాలి.
ఓకే.
అలాంటి ఓట్ని మనం, అంటే ఓట్ అంటే మన ఫైవ్ ఇయర్స్ ఒక లైఫ్, యాజ్ ఏ స్టూడెంట్గా కానీ ఫార్మర్స్కైనా కానీ ఒక ఫైవ్ ఇయర్స్ లైఫ్ మనం ఒక వ్యక్తి చేతిలో పెడుతున్నాము.
ఓకే.
సో అలాంటి ఓట్ని మనం ఎందుకు మిస్యూజ్ చేసుకోవాలి? అలాంటి ఓట్ని ఎందుకు యూజ్ చేసుకోకూడదు? సో ఓట్ అనేది ఖచ్చితంగా ప్రతి పర్సన్కి ఖచ్చితంగా అది ఇంపార్టెంట్. మన లైఫ్ని మనం రూల్ చేసుకోవాలి ఒక పర్సన్ చేతిలో పెట్టించుకొని.
ఓకే. మీ ఓటు ఎవరికి వేస్తారు?
I don't reveal that.
Okay.
మీరు ఓటు ఎలా వేయాలనుకుంటున్నారు మేడం?
మ్యామ్, ఓట్ ఇప్పుడు మనం ఒక ఒక వర్క్ చేస్తున్నాము లేదా మనం సపోజ్ అగ్రికల్చర్ చేస్తున్నాము, మనం ఒక పంట వేయాలి అంటే ప్రీవియస్గా ఆ పంట మనకి ఎంత వస్తుంది, లాస్ట్ టైం మనకి ఎంత I mean profit చూసుకుంటాం ఫస్ట్. సో ఎంత ప్రాఫిట్గా ఉంది అది దాన్ని పట్టుకొని మనం ఇప్పుడు ఈ ఈ సీజన్లో ఈ పంట కరెక్ట్ వేసుకుంటే మనకి ప్రాఫిట్ ఉంటుంది. అలానే మనం ఓటు వేయాలి అంటే మనకి ముందు ప్రాఫిట్, ఏదైనా ఒక వ్యక్తి ఎథికల్గా కానీ ఖచ్చితంగా మనకి ప్రాఫిట్ చూసుకుంటాం ఒక పని చేస్తున్నామంటే. సో మనకి అలాగే ఒక లీడర్ కావాలి, మనం ఓట్ వేయాలి అన్నప్పుడు మనం పలానా గవర్నమెంట్ మనకు వస్తే ఒక స్టూడెంట్గా నాకు న్యాయం జరుగుతుంది, లేదా ఒక అగ్రికల్చర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి న్యాయం జరుగుతుంది, యాజ్ ఏ IT పరంగా కానీ అన్ని విధాలుగా మనకి న్యాయంగా ఉండాలి. అలాగే I mean poor peoples ఉంటారు, వాళ్ళకి ప్రతిదీ అందుబాటులో రావాలి. అంటే ఇప్పుడు రీసెంట్గా కొన్ని స్కీమ్స్ పెట్టారు, సో అలాంటి వాటి వల్ల కొంతమందికి చాలా యూజ్ అవుతుంది. ఈ స్కీమ్స్ ఇంకా ఎవరు బాగా తీసుకురాగలరు ఫ్యూచర్ యాజ్ ఏ స్టూడెంట్గా నాకు ఇంకా ఎలాంటి అంటే నాకు అంటే యాజ్ ఏ స్టూడెంట్స్కి ఎలాంటి ఆపర్చునిటీస్ కలిగించగలరు, యాజ్ ఏ ఫార్మింగ్గా వాళ్ళకి ఎలాంటి ఆపర్చునిటీస్ రాగలవు. సో ఫైనల్లీ మన దేశం అనేది ఫినాన్షియల్గా కానీ ఎడ్యుకేషన్గా కానీ అన్ని విధాలుగా మన దేశం అనేది డెవలపింగ్లో కాకుండా డెవలప్డ్గా మారాలి అన్న ఎయిమ్తో మనం ఓట్ అనేది వేస్తే so it's the better for.
Okay, thank you, all the best. Hi అమ్మా, మీ పేరు?
హాయ్ మ్యామ్. మ్యామ్ నేను షేక్ మొహమ్మద్ ఫరూక్, ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి సిఎస్సి సైబర్ సెక్యూరిటీలో చదువుకుంటాను, థర్డ్ ఇయర్.
ఏం చదువుకుంటున్నారు? ఓకే, ఓట్ అంటే ఏంటి?
ఓట్ అంటే ప్రతి ఒక్క ఇండివిజువల్కి ఫ్యూచర్ డిసైడ్ చేసుకోవడానికి వచ్చే ఒక ఛాన్స్ మ్యామ్.
ఓకే,
తను తన ఫ్యూచర్ని ఎలా మార్చుకోవాలి, నెక్స్ట్ ఫ్యూచర్లో జాబ్స్ కానీ తన కెరీర్ కానీ లేకుంటే సొసైటీ కానీ ఎలా చేంజ్ అవ్వాలి, తన ఆస్పెక్ట్లో ఎలా చూడాలి అని తను అనుకుంటున్నాడో అలా జరిగే ఛాన్స్ తన తనకు తనే తీసుకునే ఛాన్స్ని ఓటు మనం అనుకుంటాం.
మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
ఓటు ఎవరికి వేయాలనుకుంటే అది మనం ఇప్పుడు మనం చాలా ఒక మేజర్ డామినెన్స్ నుంచి వచ్చాం, డామినెన్స్ ఎరా నుంచి వచ్చాం. I mean from the British era we approximately two hundred years కన్నా ఎక్కువే డామినేషన్ అండ్ డిక్టేటర్షిప్ నుంచి మనం బయటపడ్డాం.
Okay,
We took our independence and ఆ ఇండిపెండెన్స్ వచ్చేందుకు ప్రతి ఒక్క ప్రతి ఒక్క సో పర్సన్కి తన ఇండివిజువల్ ఛాన్స్ అండ్ హక్కు ఉండాలని, అంటే తన తనను పరిపాలించే వ్యక్తి తనకై తనకన్నా బెస్ట్ అయి ఉండాలని.
ఓకే, ఓటు ఎలా వేయాలనుకుంటున్నారు?
ఓట్ ఇప్పుడు చెప్పిన ప్రకారంగానే సెన్సస్ లేకుంటే నెక్స్ట్ ఫ్యూ పాస్ట్ పాస్ట్లో జరిగిన వచ్చిన నాయకులు లేక ఇప్పుడు వచ్చే నాయకులు వాళ్ళని కంపారిజన్ చేసుకొని ఎవరైతే వాళ్ళ చాయిసెస్ని అంటే వాళ్ళు ఇచ్చే మాట మాటని నిలబెట్టుకున్నారో, లాస్ట్ టైమ్స్ పాస్ట్ టైమ్స్ ఎంతవరకు ఎంతవరకు నిలబెట్టారో ఈసారి వాళ్ళని చూసి వాళ్ళకి ఓటేద్దాం అనుకుంటున్నాను.
Okay, thank you.